ఆంధ్రప్రదేశ్‌లోని శ్రీహరికోటలో ఇస్రో శాస్త్రవేత్తలు సంబురాలు చేసుకున్నారు. నిన్న రాత్రి 10 గంటల 15 సెకన్ల సమయంలో ప్రవేశపెట్టిన PSLV C-60 ప్రయోగం విజయవంతం కావడంతో స్వీట్లు పంచుకొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో స్పేస్ డాకింగ్ సాంకేతికతను సాధించిన నాలుగో దేశంగా భారత్కు అరుదైన ఘనత దక్కింది. భవిష్యత్తులో మరిన్ని కీలక ప్రయోగాలకు ఇది నాంది అవుతుందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. అంతరిక్షంలో స్పేస్ స్టేషన్ ఏర్పాటుతో పాటు ఇతర ప్రయోగాలకు మార్గదర్శనం చేయడానికి స్పేస్ డాకింగ్ టెక్నాలజీ ఉపయోగపడనుంది. ఈ సందర్భంగా ISRO Chairman Somnath మాట్లాడుతూ డాకింగ్ ప్రక్రియకు మరో వారం పడుతుందని స్పష్టం చేశారు. ఇప్పటికే అమెరికా, రష్యా, చైనా దేశాలు ఈ సాంకేతికతను కలిగి ఉన్నాయన్నారు.
I'm really happy to announce the successful accomplishment of the launch of PSLV C-60 for the SpaDeX mission. The rocket has placed the satellites in the right orbit, which is 475 kilometer circular orbit. That's only one part of the mission, injection of the SpaDeX satellites. Now, in another 15 minutes, the fourth stage of PSLV will change its orbit from 475 kilometer to 350 kilometer lower orbit by first phase of firing. And also the second phase of firing will be at about 1 hour 20 minutes later after the liftoff. So that process is continuing to enable POEM operations to happen.
భారత నావికాదళానికి చెందిన జలాంతర్గాముల సామర్థ్యాలను పెంపొందించడంతో పాటు సముద్ర భద్రతను పటిష్టం చేసే లక్ష్యంతో సుమారు 3,000 కోట్ల రూపాయల విలువైన రెండు కీలక ఒప్పందాలపై రక్షణ మంత్రిత్వ శాఖ సంతకాలు చేసింది. రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ సమక్షంలో రెండు ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. మొదటి ఒప్పందం ముంబైలోని మజాగాన్ డాక్ షిప్ బిల్డర్స్ లిమిటెడ్తో కుదుర్చుకుంది. ఈ అగ్రిమెంట్ విలువ 1990 కోట్లు కాగా దీని కింద డిఆర్డీఓ అభివృద్ధి చేసిన ఎయిర్ ఇండిపెండెంట్ ప్రొపల్షన్ ప్లగ్ తయారు చేయబడుతుంది. ఇది సంప్రదాయ జలాంతర్గాముల్లో అమర్చబడుతుంది. ఇది జలాంతర్గాములు ఎక్కువ కాలం పాటు నీటి అడుగున ఉండి పనిచేయడానికి వీలు కల్పిస్తుంది. ఫ్రాన్స్లోని నేవల్ గ్రూప్తో రెండో ఒప్పందం కుదరగా దీని విలువ 877 కోట్ల రూపాయలుగా ఉంది. దీని కింద డిఆర్డీఓ అభివృద్ధి చేసిన electronic heavy weight torpedo Kalvari తరగతి జలాంతర్గాములో అమర్చబడుతుంది. ఈ ప్రాజెక్టులో Indian Navy, DRDO, naval group France మధ్య సహకారం ఉంటుంది. ఈ ప్రాజెక్టు సాంప్రదాయ జలాంతర్గాముల బలాన్ని పెంచుతుందని, ఆత్మనిర్భర్ భారత్ చొరవకు గణనీయంగా దోహదపడుతుందని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది.